హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం Meditation అంటే ధ్యానం గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. కొన్ని వేల సంవత్సరాలుగా ఎంతోమంది ప్రజలు ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండడం కోసం మెడిటేషన్స్ని సాధన చేస్తున్నారు. కానీ సైంటిఫిక్గా ధ్యానం అనేది సరిగ్గా ఎలా మీ శరీరాన్ని ప్రభావితం చేస్తుంది? ధ్యానం చేయడం వలన మనకు నిజంగా ఏమైనా ఉపయోగం ఉందా? ఇదంతా మన మెదడులో ప్రారంభమవుతుంది. బ్రెయిన్ స్కాన్ చేసి అనలైజ్ చేసినప్పుడు ఆ బ్రెయిన్లోని వేరువేరు రీజన్స్లో యాక్టివిటీ కొన్ని విషయాలను నిర్ధారిస్తుంది. ధ్యానం చేసే వ్యక్తి బ్రెయిన్ స్కాన్ చేసినప్పుడు బ్రెయిన్లో ఆయా రీజన్స్లో ఉన్న యాక్టివిటీని బట్టి ఆ మనిషిలో యాంగ్జైటీ, డిప్రెషన్ తగ్గి నొప్పిని తట్టుకునే సహన శక్తి పెరుగుతుందని నిర్ధారణ అయ్యింది. బయటి ప్రపంచంపై దృష్టి సారించకుండా ఒకరి మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మెదడులోని డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ యాక్టివేట్ అవడం వల్ల లక్ష్యాన్ని ఏర్పరచుకోవడం, జ్ఞాపక శక్తి మీద స్వీయ అవగాహన మెరుగుపడుతుందని నిర్ధారించారు. అయితే ధ్యానం గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొందరు శాస్త్రవేత్తలు జరిపిన అధ్యయనాల్లో బౌద్ధ సన్యాసులు బ్రెయిన్ని నేటి తరం మెడిటేటర్స్తో పోల్చినప్పుడు బౌద్ధ సన్యాసుల బ్రెయిన్లో కొన్ని రీజన్స్ యాక్టివిటీని బట్టి వారు మరింత సౌమ్యంగా మాట్లాడడానికి ఇష్టపడతారని కనుగొన్నారు. Meditation మీ మెదడు తరంగాలను మారుస్తుంది మరియు వీటి ఫ్రీక్వెన్సీని కూడా మనం మెజర్ చేయగలం. మెడిటేటర్స్లో నెగిటివ్ మూడ్, టెన్షన్, బాధ మరియు కోపం యొక్క భావాలను తగ్గించే ఆల్ఫా తరంగాలు అధిక స్థాయిలో ఉంటాయి. అంతేకాకుండా Meditation వల్ల బ్రెయిన్ యొక్క షేప్ మరియు సైజ్ కూడా మారిపోతుంది. వయసు పెరిగే కొద్దీ మనలోని Sense, ఎమోషన్స్తో సంబంధం ఉన్న మెదడులోని గ్రే మ్యాటర్ తగ్గిపోతూ ఉంటుంది. అయితే కొంతమందిపై జరిపిన అధ్యయనాల ప్రకారం 8 వారాల Meditation ప్రోగ్రాం తర్వాత మెదడులో గ్రే మ్యాటర్ పెరిగిందని నిర్ధారణకు వచ్చింది. ఫలితంగా లెర్నింగ్, మెమరీ ప్రాసెసింగ్, భావోద్వేగ నియంత్రణ సామర్థ్యం పెరిగింది. ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ని శరీరం అంతటా సరిగ్గా సరఫరా చేయడంలో ధ్యానం కీలక పాత్ర పోషిస్తుంది. ఒక అధ్యయనంలో కనుగొన్న దాని ప్రకారం ధ్యానం చేసిన వారికి మరియు ధ్యానం చేయని వారికి ఫ్లూ వైరస్ని ఇవ్వగా ధ్యానం చేసిన వారు అంటే మెడిటేటర్స్లో అధిక సంఖ్యలో యాంటీబాడీస్ ఉత్పత్తి చేయగలగడం వల్ల వారి రోగ నిరోధక పనితీరు పెరిగింది. మనం ఇంకొంచెం లోతుగా వెళ్తే మన శరీరంలో సెల్యులర్ లెవెల్స్లో మార్పులు కూడా చూడగలం.
మీ క్రోమోజోమ్లు టెలోమెర్స్ అని పిలువబడే ప్రొటెక్టివ్ ప్రోటీన్ కాంప్లెక్స్లను కలిగి ఉంటాయి. ఇవి DNA damage కాకుండా చూసి సెల్ డెత్ని తగ్గిస్తాయి. అయితే టెలోమెరస్ యొక్క పొడవు తక్కువగా ఉన్నవారు గుండె జబ్బు, మధుమేహం, అల్జిమర్స్ మరియు క్యాన్సర్ వ్యాధులకు ఎక్కువగా గురి అవుతున్నారు. ఆశ్చర్యంగా క్యాన్సర్ రోగులు ఎవరైతే Meditation ప్రోగ్రామ్ని పూర్తి చేస్తారో వారి శరీరంలో టెలోమెర్స్ పొడవులో గణనీయమైన పెరుగుదల కనిపించింది. ఈ టెలిమెర్ సైజ్ పెరగకపోవడానికి ముఖ్యమైన కారణం stress. Meditation ద్వారా stress తగ్గుతుంది, తద్వారా టెలోమెర్ సైజ్ పెరగడానికి సహాయపడుతుంది. దీనివల్ల మన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అయితే ఇతర వైద్య సలహాలు లేదా ఆరోగ్యవంతమైన జీవనశైలికి ధ్యానం అనేది ప్రత్యామ్నాయం కాదు. ధ్యానం వల్ల క్యాన్సర్ లాంటివి పూర్తిగా నయమైపోతాయని ఇక్కడ మా ఉద్దేశం కాదు. చాలా వ్యాయామాల్లో మీ కండరాలు పెరుగుతాయి మరియు మీ మొత్తం ఆరోగ్యం పెరుగుతుంది. అయితే ధ్యానం అనేది మరిన్ని ఆరోగ్య ప్రయోజనాల కోసం మీ మెదడు బాగా పనిచేయడానికి ఒక మార్గం. ధ్యానం వల్ల మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.